ఎరా, మల్లెపూలన్నీ ఇవేనా? ఆ మూలగదిలో ఉన్నాయి, తీసుకొచ్చి తల్లు.
ఈయన హడావిడేంటి? శోభనం ఈయనకా ఈయన మనవడికా?
ఇంకా నిలబడే ఉన్నావేమిట్రా? వెళ్ళు, ఆ పువ్వులు తెచ్చి తల్లు.
అలాగే తెస్తాను గారు.
ఏం చేస్తున్నారండి?
ఇదిగో చూడు, మనవడు బాగా తిండి పుష్టి గలవాడు, పళ్ళు పలహారాలు బాగా ఎక్కువగా పెట్టమని చెప్పు. లేకపోతే ఏ అర్ధరాత్రో ఆకలని బయటికి రాగలడు.
దేనికి? మీలాగా బాగా తిని నిద్రపోవడానికా? ఆ రోజు మిమ్మల్ని నిద్రలేపడానికి వేకూజావయింది.
లేవటం లేట్ అయినా నిద్ర లేచిన తర్వాత ఒక్క వారం రోజులు నిన్ను పడుకోనిచ్చారా?
అబ్బా ఊరుకోండి మీరు మరీను.
ఆగు ఆగమంటుంటే ఒక్కసారి.
అబ్బా సిగ్గేస్తుంది.
ఆదా బర్సే పూరా బర్సే
హంబర్సే ఆ ఖుదా ఆఫీస్.
అయ్యా
ఎవరు?
ఆదా బర్సే.
ఎవరు బాబు మీరు?
Oh, we are from municipality. Oh sorry, we are from electricity board.
మీది స్ట్రీట్ లో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉందని మాకి కంప్లైంట్ వచ్చింది.
మేము ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేదే.
మేమే ఇచ్చుకున్నాం.
హిందీలో చెప్పు.
అదే మీది స్ట్రీట్ లో కరెంట్ ప్రాబ్లం వస్తే మేము అన్ని ఇల్లు చెక్ చేసుకుని మీ ఇంటికి వచ్చినాము.
ఆహా, రేపు రండి.
కరెంట్ అవసరం నైటే కదా, అందుకే నైట్ టెస్ట్ చేయడానికి వచ్చారా బిలాల్?
ఒకసారి ఇలాగే వైజాగ్ లో లో వోల్టేజ్ ప్రాబ్లం వచ్చి ఐదు ఇల్లులు తగలబెట్టినాము. సారీ సారీ ఐదు ఇల్లులు తగలబడ్డాయి.
అయితే తొందరగా చూడండి బాబు.
మరే చెప్తే వినాలి.
అదే
రవికాంత్, వైరస్ నా లాగు.
వైర్ వచ్చింది కలెక్షన్.
సరా, నేను ఇస్తాగా, పర్ఫెక్ట్ గా ఇస్తా. సరే.
బావా కంగారు పడికే.
ఆ మాట నాకు కాదు, లోపలికి వచ్చే మీ చెల్లికి చెప్పు. వెళ్ళు.
అలాగే.
కంగారట.
ఆహా, వచ్చారా కాట్రాజా.
Decoration good. మంచం కూడా బాగుంది.
బాబు గారు, తాతయ్య గారు పంపించారు. అమ్మాయి గారు రావడం కొంచెం లేట్ అవుతుందంట, ఈలోగే చదవమన్నారు. బాగా చదవండి.
ఓకే, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోతే. వాచ్ ఆయన, ఈ వాచ్ ఆయనకి ఓ నామాలు నేర్పిస్తాను. ఈ బుక్ నాకెందుకు? ఈ రోజు నుంచి నేనే ఒక బుక్ రాస్తా.
ఈడు మామూలు రాజా కాదురా, పులి రాజానే.
దాని బొగ్గ ఇలా కురికేస్తా.
ఏం మరదల పిల్ల, మా తమ్ముడిని బెదర కొట్టుకే. పోవదినా.
మన స్టామినాకి ఈ మంచం తట్టుకుంటుందా? చెక్ చేస్తే పోలా? ఫుల్ స్టాండ్ వచ్చేసేలా ఉంది.
ఫినిష్.
ఆహా, వీడ్రా మగాడంటే. మామా, ఈ రోజు నీ పంట పండినట్టేరా, చూసుకో.
ఆడు ఈడికన్నా పెద్ద బ్యాట్స్మెన్ లా ఉన్నాడు.
Scene to scene, dialogue to dialogue పొద్దున్నే మా అందరికీ చెప్పాలి.
ఆహా, మన బ్యాట్స్మెన్ కి తగ్గట్టు బౌలర్ రా. చుంటుక్కు బుంటుకు చుంటుక్కు రంటైలే అంటదిరింటిన దిద్దింటి ఇన్స్టంట్ ఐలే చుంటక్.
రేయ్, మ్యాచ్ స్టార్ట్ అయ్యేలా ఉంది, జుట్టు కానీ లేపు.
రేయ్, వాడి కెపాసిటీ పెగ్గు, వాడు తాగిన మూడు పెగ్గలు, వాడు ఇంకా అవుట్.
కదలరేంటి, రండి.
నేను రావాలనుకుంటున్నాను కానీ రాలేకపోతున్నాను.
ఏ?
బాడీకి మైండ్ కి లింక్ కట్ అయిపోయింది.
దేనికి?
కొత్త కదా, భయం.
ఎందుకు భయం?
First time phobia. First time స్కూల్కి వెళ్తున్నప్పుడు భయం, ఫస్ట్ టైం బస్ ఎక్కేటప్పుడు భయం, ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కేటప్పుడు భయం. నిన్ను చూడగానే కాళ్ళు చేతులు పనిచేయడం లేదు.
పనిచేయండి కాళ్ళు చేతులేనా లేక? అబ్బా, తొందరగా రండి.
ఏం వచ్చేస్తాను, నాకేం అర్థం కావడం లేదు.
అర్థమయ్యేలా నేను చెప్తాను, రండి.
అది పరిస్థితి. బ్యాట్స్మెన్ అంటే బ్యాట్స్మెన్.
దగ్గరకు వచ్చేస్తుంది.
ముందు పాలు తాగండి.
పాలు.
మరేం భయం లేదు, అంతా నేను చూసుకుంటానుగా. కంగారు ఏం వద్దు, నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి, ఓకే?
బ్యాటింగ్ స్టార్ట్ చేసేలా ఉంది.
ఆవిడే మా టీమే.
దీని అవసరం మనకు లేదు.
నీ బ్యాడ్ లక్ రా. నా మాట విని మా స్కూల్లో జాయిన్ అయిపో.
మ్యాచ్ స్టార్ట్ అయిందా?
నువ్వు ఇక్కడ రారా జుట్టునాయాలా, మా బతుకంతా ఇక్కడ బిలాలైపోయింది.
ప్లీజ్ బాబయ్య, ధర్మం చేయండి బాబయ్య.
ఏంట్రా? పోరా.
లలా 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 లలా.
ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో.
Follow me.
ఒక్కడో కనబడడం లేదేంట్రా?
మీరు వస్తున్నారని తెలిసి పారిపోయి ఉంటారు boss.
I like you.
Thank you.
ఇంతకీ మన వెలవలు ఎక్కడ? ఆపండి.
మేం కాదు బాస్.
మరి ఆ సౌండ్ ఎక్కడిది?
కదిలారంటే కాల్చి పారేస్తాను. ఎరా ఈడేనా మీ బాసు?
చిచి, ఈ చెత్త మీద మా బాస్ ఏంటి? అడ్డమైన వాళ్ళని మా బాస్ అంటే నేను ఒప్పుకోను. ఈయన మా బాస్.
బాస్ అంటే గబ్బర్ సింగ్ లా ఉంటాడు అనుకున్నాను, ఈడేంట్రా గబ్బిడంలా ఉన్నాడు?
ఈ డౌన్ ఎప్పుడు డౌన్ గాడు. I hate you.
ఏంటది?
బాంబు.
బాంబా?
పారిపోయారు సార్ అందరూ.
పారిపోయారా?
పారిపోయారు సార్.
గబ్బిలం పారిపోయింది, గుడ్ల గుబ్బ దొరికింది. రై, ఈ లోపల తీసుకెళ్ళి కుమ్మండ్రా. రై, జీపు తీయండి.
పంచర్ అయింది సార్.
ఏం స్టెప్నీ లేదా?
పుట్టింటికి సార్.
నీ స్టెప్నీ కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఆ గ్యాంగ్ ను వదిలిపెట్టను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.